ప్రెజెంట్ వీడియోస్ అన్నీ కూడా బయటకు వెళ్ళడం, తినడం, తిరగడం ఇవే షేర్ చేస్తున్నాను కదా! నాకు అలానే అనిపిస్తుంది ఎడిటింగ్ చేసేటప్పుడు. సో రేపటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి.
Sujatha two point O.
ఈ రోజు చిన్న పని మీద మైసూర్ అయితే వెళ్ళాను. వెళ్ళిన పని అయితే అయింది. ఇంకా అక్కడ నుంచి ఏంటంటే టైం అప్పటికే ఒంటిగంటన్నర అయిపోతుందని బయటనే తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఏంటంటే నేను రెగ్యులర్గా మైసూర్ వచ్చానంటే ఇక్కడికే వస్తామండి. ఆ రోజు నాన్ వెజ్ తినే రోజు కాబట్టి నేను ఇక్కడ biryani బాగుంటుంది, mutton biryani. So triple R hotel ఒకటి ఉంది. ఆ ప్రెజెంట్ ఈ ఈ రోజు ఏంటంటే ఎంత ట్రాఫిక్ ఉందో, మాకైతే రెండు అంటే బైక్ మీద వెళ్ళాం కాబట్టి మేము ఏ వంకనైనా వెళ్ళేసి మేము <laughs> వెళ్ళిపోవచ్చు.
ఏ డ్రెస్ కావాలి?
కానీ ఫోర్ వీలర్స్ పైన వచ్చిన వాళ్ళైతే టూ కిలోమీటర్స్ వరకు అంత దూరంలోన ట్రాఫిక్ అయితే ఉన్నది. సో ఇంకా మాకు ఎలాగో అయిన పని అయితే అయిపోయింది కాబట్టి వెళ్ళిన పని. ఇంక ఇక్కడైతే మటన్ biryani వేడి వేడిగా వచ్చింది. సో తినేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇంకా మా జున్నుగడికి ఎల్సా డ్రెస్ కావాలంటే అందుకే ముఖం అలాగ అడ్డెట్టుంది. ఇంకా ఎల్సా డ్రెస్ అంటే పుట్టినరోజు కూడా దగ్గరికి వస్తుందన్నమాట. అందు గురించి ఒక మంచి డ్రెస్ తీసుకోవాలనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏవి చూసినా నచ్చట్లేదు. ఇంకా మాల్స్ మొత్తం తిరిగాను. దానికి కావాల్సింది ఏది ఉంటుంది అంటే తనకి ఏం కావాలో అది ఇస్తేనే తను హ్యాపీ పెడుతుంది. సో అక్కడ ఎన్ని రకాలు ఉన్నా కూడా తీసుకోవట్లేదు. ఇక్కడ ఐస్ క్రీమ్ ట్రై చేశాను, చాలా బాగుంది. ఇంకా నా జున్నుకి పేరుకే దానికి ఐస్ క్రీమ్ కొంటాం కానీ తినేది నేనేని. ఇంకా ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ హోమ్ సెంటర్కి వెళ్ళాము.
Excuse me.
ఆయనకి కొంచెం బ్రాస్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టము. ఇంకా ఆ ప్లేటు దాని తర్వాత గ్లాస్ చూసి అంటే తింటారు, యూజ్ అవుతుంది, యూజ్ చేస్తారేమో అని అనుకున్నారు. కానీ అది కాదు, జస్ట్ డెకరేషన్ పర్పస్ అని అతనికి తెలియదు కదా. ఇక్కడ ఒక పంది బొమ్మ అయితే భలే క్యూట్గా ఉంది, కానీ తొమ్మిది వందల రూపాయలు అంట. ఇంత అంటే ఇప్పుడు మైసూర్ అంటే దసరా పెడతారు కదా, అప్పుడు ఎగ్జిబిషన్లోన అక్కడ మంచి మంచి ఉంటాయి. టూ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి అలా దొరుకుతాయి. అప్పుడు నేనైతే తీసుకుంటాను. ఇక్కడ నాకు ఏంటంటే ఇక్కడ జాడీలు, జార్లు, ఇంకా ప్లేట్స్ ఇవన్నీ భలే క్యూట్గా ఉంటాయి. కానీ ఒక్కొక్కటి చాలా కాస్ట్లీ, ఒక్కొక్క ప్లేట్ ఆరు వందలు ఏడు వందల రూపాయలు అంట.
ఎంత తీయకూడదు. ఐస్ క్రీమ్ ఆల్రెడీ తిన్నాను, అర్థమైందా?
సో ఎందుకంత ఎక్స్పెన్సివ్ నాకు అర్థం కాదు. ఇంకా సీజనల్ ఫ్రూట్స్ అయితే దొరకట్లేదు, అందుకే అన్నీ కూడా నాలుగు వందలు ఐదు వందల రూపాయలు అంట. ప్లమ్స్ the next ఏంటంటారు రాస్బెర్రీస్ అవన్నీ కూడా చాలా కాస్ట్లీ. సో ఇంకా నార్మల్ సీజన్ టైంలో ఏంటంటే ఇంకా మనకి తక్కువగా దొరుకుతుంది. ఇంకా నేను పొట్టలు సంగకిరికలు అయితే తీసుకుంటాను. ఎప్పుడొచ్చినా కూడా ముందు ఈ రెండే తీసుకుంటాను. నాకు ఇష్టమైన వెజిటేబుల్స్ అయితే ఉన్నాయంటే అవి రెండే. ఆయనకి ఈ బర్బటి అంటే చాలా ఇష్టము. దీనికి ఏంటంటారు మీరు చెప్పండి, చిక్కుడుకాయలు ఏదో అంటారు కదా, లాంగ్ బీన్స్ కావాలా, సో అదైతే తీసుకున్నాను. ఇక్కడ రెడ్ కలర్ ముల్లంగి ఉంటుంది కదా, సో అది కనిపించింది. ఇదేంటి రెడ్ కలర్లో ఉందని, బట్ నేను ఎప్పుడు చూడలేదు. దాని తర్వాత మ్యాంగోస్ అయితే ఇన్ని రకాల పేర్లతో ఉంది. ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు, చిన్న చిన్నగా షాపింగ్ చేసి ఇంకా లాస్ట్ టచ్ ఏంటంటే మా జున్నుగడికి కార్ ఎక్కించడం. సో అంతే ఈరోజు నీ బ్లాగ్.